నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు muralidhar sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మాకు బాధలు ఉన్నాయి, యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నాం, డిసప్పాయింట్మెంట్స్, లేదా అనుకున్న పని జరగట్లేదు, ఏ పని అయినా అనుకుంటున్నాము కానీ జరగట్లేదు, మొదలు పెడుతున్నాం అది పూర్తి అవ్వట్లేదు, ఏ పనైనా చేయాలి అనుకుంటున్నాం కానీ అసలు బద్ధకంతో ఉంటున్నాము, ఏ పని చేయాలి అనిపించట్లేదు అన్న వాళ్ళకి అసలు మీరు ఏం చెప్తారు గురువుగారు?
ఇప్పుడు మీరు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా కొన్ని మనకు మనము మోటివేషన్గా ఉండాలి. ఉంటుంది. ఇప్పుడు ఒక వయసు పెరిగినా కొద్దీ బద్ధకస్తం అనిపిస్తుంది, చాదస్తం అనిపిస్తుంది. 16 years 18 years ఉండేటువంటి వారి యొక్క ఉరుకుడము, వారి యొక్క చురుకుదనము ఈ 35 కానీ 40 కానీ 45, 50, 60 వయసు ఉన్న వాళ్ళకు ఉండదు కదా, ఓపిక ఉంటుంది. సో ఇక్కడ విషయం ఏమిటి అంటే, బద్ధకస్తంగా అనిపించిన, ఏ పనులు అనుకున్నా జరగటం లేదు అనుకున్నా, యాంగ్జైటీగా అనిపిస్తూ ఉన్నా, అదేవిధంగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నా, స్ట్రెస్ అనేటువంటిది ఎప్పుడైనా మన ఆలోచన, కుజుడు ఎక్కువగా కుజుడు ప్రభావితం ఉంటే స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం.
ఓకే
ఆలోచన అనేటువంటిది మనం ఎక్కువగా ఎంతనైతే ఆలోచిస్తూ ఉంటామో మన ఆలోచనకు కుజుడు కారకుడు.
ఓకే
సో కుజుడిని ప్రసన్నం చేసుకో. బద్ధకస్తంగా అనిపిస్తుంది అనుకుంటే శనైశ్వరుడు, అప్పుడు శనైశ్వరుణ్ణి మనము ప్రసన్నం చేసుకుంటూ ఉండాలి. ఇక అనుకున్న పనులు జరగటం లేదు అనుకుంటే గురుబలం, గురువును కూడా మనము ప్రసన్నం చేసుకుంటూ ఉండాలి. సో ఓవరాల్గా ఈ యొక్క వీడియోలో నేను ఒక 8 థింగ్స్ అయితే చెప్పదలుచుకున్నా. అంటే 8 రకాలైనటువంటి వస్తువులతో, 8 రకాలైనటువంటి వస్తువులతో మీ ఇంటి నుండి శివాలయానికి బయలుదేరాలి.
ఓకే.
మాస శివరాత్రి రోజు కానీ, ఆరుద్ర నక్షత్రం కానీ, సోమవారం కానీ, నెలలో వచ్చేటువంటి మొదటి సోమవారం కానీ,
ఓకే గురుగారు.
ఎవరైతే ఈ యొక్క 8 థింగ్స్ అంటే 8 వస్తువులతో వారి ఇంటి నుండి ఈశ్వరుని యొక్క దేవాలయానికి అంటే ఈశ్వరుని యొక్క ఇంటికి బయలుదేరుతారో, జస్ట్ వీరు ఆ బయలుదేరే సందర్భంలోనే ఈశ్వరుడు వీరికి ఆజ్ఞ ఇచ్చేస్తాడు, మీ కోరిక తీరిపోయింది పో అన్నట్టుగా. మనం ఏమిటి అంటే ఒక ఇనుప పాత్ర తీసుకోవాలి, ప్లేట్ లైక్ స్టీల్ది.
స్టీల్ పాత్ర తీసుకొని చక్కగా కూడా అందులో కొంతమేర మనం చెప్పేటువంటి వస్తువులను అందులో పెట్టుకోవాలి. మొదటిది మినప్పప్పు. మినప్పప్పులో బ్లాక్ కలర్లా వస్తుంది మనకు, గుండు మినప్పప్పు అంటారు, పొట్టు తీయంది, అది 100 గ్రామ్. అదేవిధంగా బ్లాక్ సాల్ట్ అంటారు, బ్లాక్ సాల్ట్ అది కొంత 100 గ్రామ్. అదేవిధంగా నల్ల పప్పు, ఇదే మనకు ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నామో ఈ యొక్క మినప్పప్పులో భాగంగా మినప్పప్పును ఎట్ the same time ఈ యొక్క మినుములు అంటారు, మినుములైనా పర్వాలేదు, లేదా అవిసె గింజలు అంటారు. అవి బ్లాక్ కలర్లో ఉంటవి, అవి మనకు చిక్కుడు గింజల్లాగా ఉంటవి.
ఓకే.
ఓకే, దీని తర్వాత శనగపప్పు తీసుకెళ్ళండి. దీని తర్వాత నల్ల నువ్వులు 100 గ్రామ్. దీని తర్వాత ఆవ నూనె,
ఆవాల నూనె.
ఓకే, మస్టర్డ్ ఆయిల్ అంటారు, మస్టర్డ్ ఆయిల్. సో దీని తర్వాత బాదం అంటే ఆల్మండ్స్. సో ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో చక్కగా కూడా ఎటుదటు పెట్టేసుకొని ఆరుద్ర నక్షత్రం కానీ లేదా మనకు సోమవారం కానీ మాస శివరాత్రి కానీ ఏకాదశి అయినా సూపర్. ఇంకా నెలలో 2 సార్లు మనకు ఏకాదశి వస్తుంది.
ఓకే.
ఏకాదశి రోజు కూడా ఒక 11 ఏకాదశులు ఓపిక ఉంటే ఎంత, 4 4 8, 5 నెలలలో అయిపోతుంది. సుమారుగా 5 నెలల ఒక 15 రోజులు అంటే 6 నెలల లోపే ఈ దీక్ష అనేటువంటిది పూర్తవుతుంది.
ఇలా ఎన్ని సోమవారాలు చేస్తే మంచిది అంటారు? ఏకాదశి కాకుండా 11.
అదే తల్లి 11 ఏకాదశం అంటే 11. ఇవన్నీ కూడా మనం చెప్పినటువంటి వస్తువులు తీసుకొని ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి వీటన్నిటితో అభిషేకం చేయడం వల్ల అపమృత్యు నివారణ దోషము, ఆరోగ్యము, ఆ రావాల్సిన ధనం రావడము, సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు. అదేవిధంగా మీరు చెప్పారు ఇందాక, ఏది కొంత మనకు ప్రాబ్లమ్స్ కానీ స్ట్రెస్ కానీ, కుజునికి సంబంధించినటువంటి దోషాలు, చక్కటి మాట విధానం, మన మాటకు విలువ పెరగడము, ఆ పిల్లలు మన మాట వినడము, ఏ పని అనుకుంటే ఆ పని ముందుకు వెళ్ళడము, భార్యాభర్తలలో ఉండేటువంటి గొడవలు సద్దుమనగడము, అపమృత్యు నివారణ దోషము, కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా, అదేవిధంగా తెలిసి తెలియక ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ చెప్పిన తప్పులకు ప్రాయచిత్తం కూడా అవుతుంది.
ఓకే.
చక్కటి జ్ఞానం ఏర్పడుతుంది. సో ఈ విధమైనటువంటి అభిషేకం ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఓకే గురుగారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం లేదంటే అనుకున్న పని అది జరగట్లేదు అనుకునే వాళ్ళకి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.